నమస్తే, welcome to MAA VARTHA TV. ఈరోజు ముఖ్యాంశాలు.
యాభై నాలుగు క్యాడర్లు రాలేదు. కాబట్టి మనకు ఉద్యోగ భద్రత మరియు క్యాడర్ ఫిక్సేషన్ కొరకు బేసిక్ వేతనాల గురించి ఈరోజు కమిషనర్ గారు లేకుంటే మన సిఎఫ్ఓ మేడం ఉండి C A O chief administrative officer Krishna madam గారిని కలవడం జరిగింది. మళ్ళీ అలాగే ఆ మేడం ఏం చెప్పిందంటే జీవో నెంబర్ అరవై ఇంప్లిమెంటేషన్ అవుతుంది త్వరలో, కానీ అది ఎప్పుడు అవుతుందనే తెలియదని చెప్తుంది. కాకపోతే కొంచెం సమయం పడుతుంది. జీవో నెంబర్ అరవై ప్రకారం కనీస వేతనాలు అనేది అమలు చేస్తామని అంటుంది, కానీ దానికి కొంచెం సమయం పడుతుందని చెప్తుంది. కావున ఉద్యోగులందరూ ఇది విషయాన్ని గమనించాలి. మరియు ఉద్యోగులందరికీ కూడా తెలియజేస్తున్నాను, ప్రతి ఒక్కరికి జీవో నెంబర్ అరవై ప్రకారం వేతనాలు పెరుగుతున్నాయి అనే విషయం చెప్తున్నారు గవర్నమెంట్ వారు కూడా. ఎందుకంటే ఫైనాన్స్లో కూడా ఏడు నెలల పిఆర్సీ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఆ ఏడు నెలల పిఆర్సీ బకాయిలు కూడా ఇవ్వాలని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేసి అడిగితే ఫైనాన్స్ సెక్షన్లో ఉంది, ఆ ఫైల్ రాగానే మేము కంప్లీట్ చేస్తామని అన్నారు. కానీ అది కూడా ఎప్పుడు వస్తుందో కూడా నమ్మకం లేని వ్యవహారం ఉంది. ఎందుకంటే మా జీతాలు కూడా పెరుగుతాయని ఎంతో ఆశతో వచ్చినాం ఇవాళ ఈరోజు ఇక్కడికి. కానీ ఆ మేడం చెప్పే మాటలతోటి మాకు ఆశ ఆవిరైపోయింది, పెనం మీకలు వెళ్ళి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది మా పరిస్థితి. కాకపోతే ఈ ప్రభుత్వము, ఈ ప్రభుత్వ విధానంలో పనిచేస్తున్న ఉద్యోగులకు, ఎన్హెచ్ఎం ఉద్యోగులు ఇదే ఎంప్లాయీస్ దీన్నే పట్టుకొని మనం పని చేసుకుంటూ పోతున్నారు, దీని మీద డిపెండ్ అయి ఉంటున్నారు. కాబట్టి ఆ ఉద్యోగులకు నేను ఒకటి చెప్తున్నాను, ప్రతి ఒక్కరు ఉద్యోగులకు రెగ్యులర్ ఉద్యోగులకు బేసిక్ వేతనం మనం అడుగుతున్నాం, కానీ కనీస వేతనాలు కూడా ఇవ్వడం లేదు ఈ ప్రభుత్వం. కనీసం ఈ గవర్నమెంట్, ఈ మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి రేపటికి అంటే డిసెంబర్ ఏడో తారీఖు వరకు వన్ ఇయర్ అవుతుంది. కాబట్టి వన్ ఇయర్ అయిన సందర్భంలో డిసెంబర్ తొమ్మిదో తారీఖు సోనియా గాంధీ పాప బర్త్డే ఉన్న సందర్భంగా ఓ జీవో రూపంలో ఓ జీవో రిలీజ్ చేసి వీళ్ళకి గింత జీతం, వీళ్ళకి గింత క్యాడర్ గింత ఫిక్స్ చేసినామని చెప్పి చెప్తే మేము సంతోషపడతాం. అది చెప్పకుండా ప్రభుత్వం మమ్మల్ని వెట్టి చాకరీ చేసుకుంటూ మా ప్రభుత్వం మమ్మల్ని శ్రమ దోపిడీ చేస్తుంది. ఇలా కాకుండా చూడాలని మేము ఆ మేడంను మరియు కమిషనర్ గారిని, హెల్త్ మినిస్టర్ను, హెల్త్ సెక్రటరీని అందరినీ మరియు రేవంత్ రెడ్డి గారిని, సీఎం గారిని మేము కోరుతున్నాం. Thank you one and all.